MLG నియోజకవర్గ ప్రజలందరికీ, అలాగే యావత్ తెలంగాణ ప్రజలందరికీ విజయదశమి, దీపావళి శుభాకాంక్షలతో అందరూ మంచిగా ఉండాలా, వాళ్ళ వ్యాపారాలు కానీ అందరూ ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలతో మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ అమ్మవారి దయ వల్ల అందరికీ మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. రేపు జరగబోయే విజయదశమి శుభాకాంక్షలతో, అదేవిధంగా ప్రత్యేకంగా మిర్యాలగూడ నియోజకవర్గ ప్రజలందరూ కూడా సస్యశ్యామలంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ, మన యొక్క పాడి పంటలు, ఆర్థిక పరిస్థితులు, అదేవిధంగా వ్యాపారాలు అన్నీ కూడా దినదినాభివృద్ధి చెంది మనందరం కూడా ఆ అమ్మవారి దయ వల్ల మనందరం కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, అదేవిధంగా మిర్యాలగూడ నియోజకవర్గ ప్రజలందరూ కూడా అన్నగారు బిఎల్ఆర్ అన్నగారు ఒక రాజకీయవేత్తనే కాకుండా ఒక సామాజిక సేవ నుంచి వచ్చినటువంటి వ్యక్తి. మిర్యాలగూడ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజల యొక్క మనస్తత్వాలు అయితేంది, వారి యొక్క మనోభావాలు అయితేంది, వారికి అనుగుణంగా ముందుకు పోతూ దాదాపుగా 2 సంవత్సరాల కాలం పూర్తి చేసుకుంటున్నాం. దాని సందర్భంగా వారు అనేక అభివృద్ధి కార్యక్రమాలకి శ్రీకారం చుట్టి ఈ 2 సంవత్సరాల్లో, అదేవిధంగా ప్రత్యేకంగా రైతుల బాధల కొరకు ఆయన సొంతంగా 2 కోట్ల రూపాయలు యూరియా కొరకు విరాళం ఇచ్చినటువంటి మహానుభావుడు బిఎల్ఆర్ అన్నగారు. అదేవిధంగా ఒక చర్చనీయాంశంగా కూడా తెలంగాణ రాష్ట్రంలోనే ఒక ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నటువంటి మన ఎమ్మెల్యే గారు. అదేవిధంగా మనము నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలైనా కానీ, అదేవిధంగా ప్రజల యొక్క సమస్యలు కానీ అన్నీ కూడా తీర్చుకుంటూ ముందుకు పోతున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలని విజయవంతంగా ముందుకు తీసుకెళ్తున్నటువంటి మన ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా మా ముఖ్యమంత్రి గారు, ఎమ్మెల్సీ గారు, అదేవిధంగా జిల్లా మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఇక్కడ మిర్యాలగూడ నియోజకవర్గం పరిధిలో ఉన్నటువంటి లిఫ్టులు చాలా ముఖ్యమైన లిఫ్టులు. 500 కోట్లతోటి దాదాపు ఎప్పటి నుంచో చిన్ననాటి కలను నెరవేరుస్తున్నటువంటి ఘనత మన ఎమ్మెల్యే గారు, అదేవిధంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి చొరవతో ఈ యొక్క 5 లిఫ్ట్ కార్యక్రమాలు కూడా దాదాపుగా సగానికి పైగా పూర్తి చేసినటువంటి ఘనత కాంగ్రెస్ పార్టీకి దక్కుతుంది. అదేవిధంగా రేపు జరగబోయే ఫ్లైఓవర్స్ కానీ అనేక అభివృద్ధి కార్యక్రమాలు, మొన్న రేవంత్ రెడ్డి గారిని కూడా ఒక గ్రేటర్ ఒకటి అడిగుండే, అది కూడా సక్సెస్ఫుల్గా ముఖ్యమంత్రి గారు కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దాదాపుగా ఈ మధ్య కాలంలో వారు వస్తారని అనుకున్నాము, కానీ అనివార్య కారణాల వల్ల వాళ్ళు రాలేకపోయారు. ముఖ్యమంత్రి గారిని కూడా మిర్యాలగూడ తీసుకురావాలనే దృఢ సంకల్పంతో మా ఎమ్మెల్యే గారు ఉన్నారు. ఖచ్చితంగా ఏదైతే కార్యక్రమాలు ఏదైతే ప్రజలకు అభయం ఇచ్చిందో ఖచ్చితంగా చేసే ఘనత కాంగ్రెస్ పార్టీదే. ప్రజల పార్టీ అంటే కాంగ్రెస్ పార్టీ. ఎందుకంటే మనం ఇచ్చిన ఏ విషయాలైనా సరే అమలు చేయడానికి ముందుకు పోవాలి, ఖచ్చితంగా మనం ప్రజలకు ఇచ్చిన హామీని నెరవేర్చుకోవాలనే ఘనమైన దృఢమైన సంకల్పం ఉన్నటువంటి వ్యక్తి మన ముఖ్యమంత్రి గారు. ఇవాళ బీసీలకు 42% ఏ మాత్రం వెనుకాడకుండా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వీళ్ళందరికీ కూడా కలిపి దాదాపు 69% రిజర్వేషన్లు ఇస్తున్నటువంటి ఘనత కాంగ్రెస్ పార్టీ. ప్రత్యేకంగా మన ముఖ్యమంత్రి గారు, మన ఎమ్మెల్యే, మినిస్టర్లు అందరూ కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా మనందరం కూడా ఈ దసరా పండుగను ఎంతో వైభవంగా, ఎంతో సుఖ సంతోషాలతోటి అందరం కూడా ఎన్నో విజయదశమిలు మనం అందరం కూడా జరుపుకోవాలని, మనందరం కూడా ఆయుర ఆరోగ్యాలు, అష్ట ఐశ్వర్యాలు కూడా కలిగి మనం ముందుండాలని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.